ఈ రోజే వచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి కూడా ఎక్కడ కూడా సర్పంచులకి గౌరవం లేదు. సర్పంచులు ఏ పని చేద్దామన్నా విధులు లేవు, విధులు లేవు. అలా కూడా ఈ ఐదేళ్లలో కూడా వర్ష విగ్రహాలుగా గ్రామ పంచాయతీలో సర్పంచ్ అందరూ కూడా మిగిలిపోయారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఏనాడైతే మనం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పరిపాలన మళ్ళీ పూర్వవైభవం తిరిగి వచ్చింది. కాబట్టి నిజమైన స్వాతంత్రం మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీలకు, గ్రామ సర్పంచ్లకు నిజమైన స్వాతంత్రం ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రోజు వచ్చినట్లు కనిపిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఇది గ్రామ పంచాయతీల గౌరవాన్ని, ప్రజాస్వామ్య పరిపాలనని మనకు అందించినందుకు మన నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన మంత్రివర్యులు రామారావు గారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఒకసారి కాదు, ఈ సభ జరిపించాలంటే మా అధ్యక్ష మా సర్పంచ్ అడవా చిట్టిబాబు గారు సభ జరిపించాలి. ఏంటంటే ఆయన కొంచెం మాట్లాడి కొంచెం వీక్గా ఉన్నారు కాబట్టి నేను జరిపించాను. యాక్చువల్లీ ఆయన అధ్యక్షంలో ఈ సభ జరగాలి, మేమందరం కూర్చోవాలి, మాట్లాడచ్చు మేమందరం ఇలా ప్రేక్షకులు మాత్రమే. ఈ సభ ఏ అధ్యక్షుడు జరగాలి కాబట్టి సర్పంచ్ గారు నువ్వు జరిపించాలన్నారు కాబట్టి మనం నిర్వహించాం.